నమస్తే, పయనించే సూర్యుడు టీవీ ఛానల్కి స్వాగతం. నిండు సభలో వైస్ ఎంపీపీపై దురుసుగా మాట్లాడిన తహసీల్దార్ కె బాలకృష్ణ. తహసీల్దార్ వైస్ ఎంపీపీ మధ్య మాటల యుద్ధం. వైస్ ఎంపీపీ నువ్వు అన్నందుక మాటలు సరిగా రాని, లేకపోతే దరువులు పడతాయంటూ దురుసుగా ప్రవర్తించిన తహసీల్దార్ కె బాలకృష్ణ. తహసీల్దార్ బాలకృష్ణపై చర్యలు తీసుకోవాలి అంటూ సమావేశంలో తీర్మానం. కొత్తూరు మండల సర్వసభ్య సమావేశం స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీపీ సవరా సావిత్రి అధ్యక్షతన సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో వివిధ శాఖలకి సంబంధించిన అధికారులు కొందరు డుమ్మా కొట్టారు, మరికొందరు హాజరయ్యారు. సభకు మొదటిలోనే తీవ్ర పరిణామాలు చోటు చేసుకున్నాయి. తహసీల్దార్ కె బాలకృష్ణ సమావేశంలో ప్రోటోకాల్ రగడకు దారితీసింది. వేదికపై వైస్ ఎంపీపీలు కూర్చోవడం ఏంటి అని ప్రశ్నిస్తూ వైస్ ఎంపీపీ లోతుగడ్డ తులసి వరప్రసాద్ని దుయ్యబట్టారు. మండల అధికారి అయిన కె బాలకృష్ణకి సమావేశంలో నువ్వు అని వైస్ ఎంపీపీ అని తహసీల్దార్ కె బాలకృష్ణని సంబోధించగా తహసీల్దార్ కె బాలకృష్ణ మనస్తాపానికి గురిచెంది మాటలు సరిగా రాని, లేకపోతే దరువులు పడతాయి అంటున్న తహసీల్దార్ వాగ్వాదానికి దిగారు. ఈ క్రమంలో అక్కడ ఉండే స్థానిక ప్రజాప్రతినిధులు అందరూ ఒక్కసారి షాక్కి గురయ్యారు. తహసీల్దార్ కె బాలకృష్ణ సమావేశాన్ని మధ్యలోనే విడిచిపెట్టేసి వెళ్లిపోయారు. తహసీల్దార్పై పలు అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నారు. ఓ మహిళకు పొజిషన్ సర్టిఫికేట్ సంబంధించి రగడ తహసీల్దార్పై నడుస్తూ ఉన్న క్రమంలో అది మరవక ముందే సర్వసభ్య సమావేశంలో రగడ సర్వత్రా తాజా ప్రతినిధుల్లో చర్చకి దారితీసింది. ప్రజా పరిపాలనపై అవగాహన లేకుండా తన ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్న తహసీల్దార్ కె బాలకృష్ణపై తగు చర్యలు తీసుకోవాలని వైస్ ఎంపీపీ, వివిధ గ్రామ ఎంపీటీసీలు, సర్పంచులు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారు. రాజకీయ సీనియర్ నాయకులపై తహసీల్దార్ దురుసుగా ప్రవర్తించడం సరికాదని వివిధ గ్రామాలకు ఎంపీటీసీలు, సర్పంచులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
దళిత కులాలతో ధర్నాలో పాల్గొనడం ఏంటి? దానికి కలెక్టర్ గారికి ఇంటిమేషన్ ఇచ్చి ఉన్నారా? కలెక్టర్ గారు పెర్మిషన్ తీసుకున్నారా? లేకపోతే ఇతను రాజకీయ నాయకుడా? ఒక ఉద్యోగస్తులు ఎక్కడైనా ధర్నాలు చేస్తే ఈయన పెర్మిషన్ తీసుకోవాలి. ఒక తహసీల్దారు అంబేద్కర్ బొమ్మ దగ్గర నిలిచి కులాలకు రెచ్చగొట్టడం ఏంటి? ఇటువంటి తహసీల్దార్ని ఇమీడియట్గా ఒక్క సివిలే కాదు, సివిల్ క్రిమినల్ చర్యలు తీసుకోవాలా. మా మండలానికి పట్టించేటువంటి భ్రష్టు పట్టించినటువంటి ఇటువంటి వ్యక్తి, అలాగే గతంలో ఆ ఏపీఎం చేత కూడా ఇతనే తప్పుడు కేసులు పెట్టించినాడు ఆ నివగాం వ్యక్తులుగా. ఆ సిఎఫ్లు వెంటనే ఇది మాకు సంబంధం లేదు, ఆవిడ సంతకం పెట్టమని పెట్టాం తప్ప అని వెంటనే ఎస్ఐ గారికి కూడా స్టేట్మెంట్ రాసిచ్చినారు. ఇతని ప్రోద్బలంతో చేస్తారు. అంటే ఇక్కడ అధికారులకి కులాలు అంటగడుతున్నాడు, ప్రజాప్రతినిధులు కులాలు అంటగడుతున్నాడు. అలాగే ఈవేళ ప్రజాప్రతినిధులకి దరువులు అవుతాయని పబ్లిక్గా జనరల్ బాడీ మీ సమక్షంలోనే హెచ్చరిస్తున్నాడు.
అట్రాసిటీ కేసులు పెడుతున్నాడు. ఇటువంటి వ్యక్తి మనకు ఉండడం అవసరమా? మనకే కాదు, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడా కూడా ఇటువంటి వ్యక్తి ఉంటే ఇప్పటికే ఏసీబీ కేసులు 2-3 ఉన్నాయి ఇతని మీద. అన్ని రకాలు ఉన్నటువంటి పరిపూర్ణమైనటువంటి వ్యక్తి ఇతను. ఇటువంటి వ్యక్తికి ఏ రకంగా కలెక్టర్ గారు వాళ్ళు కొనసాగిస్తున్నారో వెంటనే మా ప్రజాప్రతినిధులందరూ కూడా మా అందరి సమక్షంలో ఇప్పటికే కాదు, అతని మీద చర్యలు తీసుకోకపోతే వెంటనే మేము ఉద్యమించి మొత్తం మేము ధర్నాలు, మా రాస్తారోకాలు, మా నిరసనలు ప్రభుత్వానికి, కలెక్టర్ గారికి అందరికీ తెలియజేస్తామని మీ ద్వారా విన్నవిస్తున్నాం. ఇది తక్షణమే మేమే కాదు, ఈవేళ నాకు అవుతుంది, రేపు మీ విలేకరులకు కూడా దరువులు అవుతాయి అంటారు. లేకపోతే ఇంక పెద్ద చిన్న ఎవరికి ఇక్కడ పార్టీలతో కూడా సంబంధం లేదు.
మీకంటే మీరుగా ఉంటారు.
ప్రజాప్రతినిధులు అందరికీ కూడా ఆయన కొట్టినా కొడతాడు, లేకపోతే మాకు గ్యాంగ్ ఉందని గ్యాంగులకే తెస్తాడు. ఇటువంటి వ్యక్తిపై తప్పనిసరిగా చర్యలు తీసుకోవాలని మేమందరం మీ ద్వారా కోరుతూ ఉన్నాం. ఇటువంటి చర్యల్ని అందరం ఖండిస్తున్నాం. ఇదే విషయం మా మండల